Friends, welcome to my channel. AP రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల ఆగస్టు 15వ తారీఖు నుంచి అమలు చేసే వాటిలో గత ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి గ్రామ వార్డు సచివాలయాలపై సంచలన ప్రకటన తీసుకున్నారండి. ఇక నుంచి ప్రజలందు కొత్త రేషన్ కార్డులు సంబంధించి కావచ్చు, అలాగే ఏపీలో వచ్చే పథకాల గురించి కావచ్చు, అన్ని పథకాలు ప్రభుత్వం ఇచ్చేటువంటి కేంద్ర ప్రభుత్వ పథకాలతో సహా అందరూ ఇక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలని ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు గారు కొత్త రూల్స్ అమలు చేశారండి. గత ప్రభుత్వం విచ్చలవిడిగా ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తూ గ్రామానికి 3 లేదా 4 సచివాలయాలు పెట్టారు. కొన్ని కొన్ని గ్రామాలకు, పెద్ద గ్రామాలకు 4 సచివాలయాలు నిర్మించారని చెబుతున్నారు. ఈ విధంగా విచ్చలవిడిగా సచివాలయాలు నియమిస్తూ గ్రామ లేదా వార్డు సచివాలయాలకు పేదల ఉద్యోగాల కోసం ఇచ్చారని డప్పు కొట్టుకున్నారని వైసీపీ ప్రభుత్వంపై రెచ్చిపోయారండి. ప్రభుత్వం చెప్పిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఆగస్టు 10వ తారీఖున విడుదల చేసే అప్డేట్స్ అన్నీ సీఎం గారు చెప్పారు. ఈ వీడియోలోకి వెళ్లే ముందు ఈ గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి అధికారులను ఏం చేస్తారు? గ్రామ లేదా వార్డు సచివాలయం తీసివేసినట్టు అయితే అన్ని విషయాలను పూర్తిగా తెలుసుకున్నాం. ఫ్రెండ్స్, ఇటీవల విషయాలు ఎప్పటికప్పుడు మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే మీరు వెంటనే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వీడియో లైక్ చేసి అలాగే కింద సబ్స్క్రైబ్ చేసుకొని ఇటువంటి విషయాలు మిస్ కాకుండా ఎప్పటికప్పుడు తెలుసుకోవచ్చు. ఇంకా అప్డేట్లోకి వస్తే మొట్టమొదటిగా ఏపీ ప్రజలందరికీ గ్రామ లేదా వార్డు సచివాలయాలు చాలా ఉపయోగపడ్డాయి అని చెప్పుకోవచ్చు. గతంలో పేదలు ఏ పథకానికి అప్లై చేసుకున్నా ఇన్కమ్, క్యాస్ట్ సర్టిఫికెట్ ఇటువంటి చిన్న చిన్న పత్రాలు అప్లై చేసుకోవాలన్నా ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి సైన్ చేయించుకోవాల్సిన అవసరం వచ్చేది కాదు. గత వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చిన గ్రామ లేదా వార్డు సచివాలయాల ద్వారా కేవలం ఎవరెవరికి గ్రామాల్లో వాళ్ళు వెళ్ళి వెంటనే వితిన్ 2-3 డేస్లో వారికి కావాల్సిన సర్టిఫికెట్లు తీసుకునేవారు కొన్ని. కానీ ఏపీ ప్రభుత్వం అనుకోకుండా ఈ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయం అవసరమైన అధికారులను తీసివేస్తున్నారని చెప్పడం అయితే జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.